Hi friends, welcome to Shyam Institute. పోటీ పరీక్షలో చాలా చాలా ఇంపార్టెంట్, ఒక మార్క్ గ్యారెంటీగా వస్తుంది. And old names and new names, పాత పేర్లు కొత్త పేర్లు. ఆల్రెడీ మనం స్పెషల్ వీడియో చెప్పుకున్నాం. మన వార్తలో ఉన్న ముఖ్యమైన ఆపరేషన్లు, Dadasaheb Phalke award, I I F A awards and Nobel awards and Modi గారు పొందిన పదిహేడు అవార్డులు అని చెప్పుకున్నాం. కానీ మోడీ గారు పంతొమ్మిది అవార్డులు, మరలా లేటెస్ట్గా టూ అవార్డ్స్ యాడ్ చేసాం. సార్ పదిహేడు అవార్డులే ఉన్నాయని కొంతమంది అంటూ ఉంటారు. మరలా ఒక టూ అవార్డ్స్ వచ్చాయి, మొత్తం పంతొమ్మిది అవార్డులు గుర్తుపెట్టుకోవాలి. ఇలా స్పెషల్ వీడియో చెప్పుకోవడానికి కారణం ఏంటంటే మీకు ప్రతి స్పెషల్ వీడియోలో ఒక మార్కు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం shyam institute తరపున మీకు చేయడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అన్న పాత పేర్లు కొత్త పేర్లు, ఇటీవల కాలంలో మారిన పాత పేర్లు కొత్త పేర్లు. ఉదాహరణకి విజయనగరం జిల్లాలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఏమని పేరు మార్చారు? అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చారు. అలాగే పూణే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి జగద్గురు సంత్ తుకారం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చారు. నమో భారత్ లేదా వందే మెట్రో ట్రైన్ పేరు మార్చారు, నమో భారత్ ర్యాపిడ్ రైలుగా. అలాగే అండమాన్ నికోబార్ దీవుల యొక్క రాజధాని పోర్ట్ బ్లెయిర్ని పేరు మార్చారు శ్రీ విజయపురంగా. ఇలాంటి కొత్త పేర్లు పాత పేర్లు ఒక సెవెంటీ ఫైవ్ ప్లస్గా మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ లేటెస్ట్గా వచ్చినాయి మీకు చెప్తున్నాం. సరేనా? పాత పేర్లు కొత్త పేర్లు వెరీ రీసెంట్గా వెరీ రీసెంట్గా మనకి అస్ అంటే అస్సాం రాష్ట్రంలో వెరీ రీసెంట్గా అస్సాం రాష్ట్రంలో కరీంగంజ్ జిల్లా ఉంది. కరీంగంజ్ జిల్లా, ఈ కరీంగంజ్ జిల్లాని ఏమని పేరు మార్చారంటే శ్రీభూమి, శ్రీభూమిగా పేరు మార్చారు. ఈ ప్రాంతాన్ని గతంలో రవీంద్రనాథ్ ఠాగూర్, నోబెల్ అవార్డు గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ సందర్శించారంట. ఓకే, కరీంగంజ్ జిల్లాని ఏమని మార్చారు? శ్రీభూమి. ఏ రాష్ట్రంలోని? అస్సాం. అలాగే నాన్న ఖాదిమ్ హోటల్, ఖాదిమ్ హోటల్ ఇది ఒక పర్యాటక హోటల్ నాన్న, ఇది రాజస్థాన్లో ఉంది. నెక్స్ట్ అజయ్ మేరుగా పేరు మార్చారు, అజయ్ మేరుగా, వెరీ వెరీ రీసెంట్. మరి ఉత్తరప్రదేశ్లో ఎనిమిది రైల్వే స్టేషన్ పేరు మార్చారు. ఉత్తరప్రదేశ్లో ఎనిమిది రైల్వే స్టేషన్ పాత పేర్లు కొత్త పేర్లు, old names and new names. మరి ఉత్తరప్రదేశ్లో ఉన్న కాసింపూర్ రైల్వే స్టేషన్కి కాసింపూర్ రైల్వే స్టేషన్కి ఏమని పేరు మార్చారంటే హల్ట్ జైస్ సిటీ రైల్వే స్టేషన్కి పేరు మార్చారు. ఓకే, హల్ట్ జైస్ సిటీగా పేరు మార్చారు. అలాగే జైస్ రైల్వే స్టేషన్, ఉత్తరప్రదేశ్లో ఉన్న జైస్ రైల్వే స్టేషన్కి ఏమని పేరు మార్చారంటే Guru Gorakhnath Dham railway station, Guru Gorakhnath Dham railway station పాత పేరు ఏం పేరు? పాత పేరు కూడా గుర్తుకు ఉండాలి. Misrauli railway station, Misrauli railway station కొత్త పేరు మా కాళీఖాన్ ధామ్ రైల్వే స్టేషన్, మా కాళీఖాన్ ధామ్ రైల్వే స్టేషన్. బనీ రైల్వే స్టేషన్కి ఏమని పేరు మార్చారు నాన్న అంటే స్వామి పరమహంస రైల్వే స్టేషన్గా పేరు మార్చారు, స్వామి పరమహంస రైల్వే స్టేషన్. నిహాల్గఢ్, నిహాల్గఢ్ రైల్వే స్టేషన్కి ఏమని పేరు మార్చారు? మహారాజ్ బ్లిజా పాసి రైల్వే స్టేషన్గా, మహారాజ్ బ్లిజా పాసి రైల్వే స్టేషన్గా పేరు మార్చారు, గుర్తుపెట్టుకోవాలి. అక్బర్గంజ్, అక్బర్గంజ్ రైల్వే స్టేషన్కి పేరు మా అహోరా భవానీ ధామ్, మా అహోరా భవానీ ధామ్ రైల్వే స్టేషన్గా పేరు మార్చారు నాన్న. వారిస్ గంజ్ రైల్వే స్టేషన్కి ఏమని పేరు మార్చండి? అమర్ షహీద్ బలే సుల్తాన్, అమర్ షహీద్ బలే సుల్తాన్గా పేరు మార్చారు. పుర్సత్ గంజ్ రైల్వే స్టేషన్కి, పుర్సత్ గంజ్ రైల్వే స్టేషన్కి తాపేశ్వరనాథ ధామ్ కే తాపేశ్వరనాథ ధామ్ రైల్వే స్టేషన్కి పేరు మార్చారు. One two three four five six seven eight ఈ ఎనిమిది కూడా ఉత్తరప్రదేశ్లో ఉన్న రైల్వే స్టేషన్లను చాలా చాలా ఇంపార్టెంట్, లేటెస్ట్గా పేర్లు మార్చారు. నెక్స్ట్ గమనిస్తే పాత పేర్లు కొత్త పేర్లు దిశ పోలీస్ స్టేషన్, ఇవి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన లేటెస్ట్గా కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత పేర్లు మార్చారు. దిశ పోలీస్ స్టేషన్కి కొత్త పేరు మహిళా పోలీస్ స్టేషన్, ఏమన్నా మహిళా పోలీస్ స్టేషన్. బ్రాండెక్స్ ఇండియా ఒక కంపెనీ, ఒక టెక్స్టైల్ కంపెనీ, ఇది అచ్యుతాపురం మండలంలో ఉంది, అనకాపల్లి జిల్లాలో. బ్రాండెక్స్ ఇండియాకి ఏమని పేరు మార్చారు? అధిష్టాన్, అధిష్టాన్గా నేమ్ చేంజ్ చేశారు. మరి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టారు, అల్లూరి సీతారామరాజు. మచిలీపట్నం వైద్య కళాశాలకి ఏమని పేరు పెట్టాలనుకున్నారు? ఏమని పేరు పెట్టనున్నారు? పింగళి వెంకయ్య, పింగళి వెంకయ్య పేరు చూస్తున్నారు, జాతీయ పతాక రూపశిల్పిన. ఏలూరు వైద్య కళాశాలకు ఏమని పేరు పెట్టనున్నారు అంటే నాన్న డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు, డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు అని గుర్తుపెట్టుకోవాలి. వైఎస్ఆర్ లా నేస్తాన్ని ఏ విధంగా పేరు మార్చారు? న్యాయమిత్రగా పేరు మార్చారు, న్యాయమిత్రగా పేరు మార్చారు. జగనన్న అమ్మఒడి, జగనన్న అమ్మఒడికి ఏమని పేరు మార్చారు? తల్లికి వందనం, తల్లికి వందనంగా పేరు మార్చారు నాన్న. మరి జగనన్న విద్యా కానుక, జగనన్న విద్యా కానుక పేరు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రగా పేరు మార్చారని గుర్తుపెట్టుకోవాలి. జగనన్న గోరుముద్ద, జగనన్న గోరుముద్ద పథకానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం లేదా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంగా పేరు మార్చారని గుర్తుపెట్టుకోవాలి. మనబడి నాడు నేడు, మనబడి నాడు నేడు, మనబడి మన భవిష్యత్తుగా పేరు మార్చారు, మన బడి మన భవిష్యత్తుగా. మరి స్వేచ్ఛ అనే పథకానికి ఏమని పేరు మారింది నాన్న అంటే బాలిక రక్షగా పేరు మార్చారని గుర్తుపెట్టుకోవాలి.
అలాగే జగనన్న ఆనుముత్యాలు, జగనన్న ఆనుముత్యాలకి పేరు అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారము, అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా పేరు మార్చారు. వైఎస్ఆర్ పెన్షన్కి పెన్షన్ ఎన్టీఆర్ భరోసా, పెన్షన్ ఎన్టీఆర్ భరోసాగా పేరు మార్చారు. టర్కీ ఒక దేశం పేరు టర్కీ తుర్కీయేగా మారిన తుర్కియే, టర్కీ కొత్త పేరు తుర్కియే. కేరళ కొత్త పేరును కేరళం, కేరళంగా మార్చాలని అనుకుంటున్నారు. అండ్ పోర్ట్ బ్లయర్ అండమాన్ నికోబార్ దీవుల యొక్క పాత రాజధాని, అండమాన్ నికోబార్ దీవుల యొక్క పాత రాజధాని పోర్ట్ బ్లయర్. మరి కొత్త పేరు శ్రీ విజయపురము. బ్రిటిష్ వారు ఆనవాళ్ళు లేకుండా దేశ పరిపాలన గురించి కేంద్ర హోంశాఖ మంత్రి గారు లేటెస్ట్గా పేరు మార్చారు శ్రీ విజయపురము. దేనికి రాజధాని అంటే అండమాన్ నికోబార్ దీవులు. మరి పూణే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి జగద్గురు సంత్ తుకారం మహారాజ్, జగద్గురు సంత్ తుకారం మహారాజుగా పేరు మారింది. వందే మెట్రో, వందే మెట్రో కొత్త పేరు నాన్న Namo Bharat rapid rail, Namo Bharat rapid rail లేదా ర్యాపిడ్ ట్రైన్. నంది అవార్డులు మన తెలంగాణ రాష్ట్రంలో ఇస్తారు. నంది అవార్డులు కొత్త పేరు నాన్న గద్దర్ అవార్డులు. గద్దర్ అసలు పేరు గుమ్మడి విఠలరావు, గద్దర్ తెలుసు కదా, ఆయన పేరు పెట్టారు నాన్న. నంది అవార్డులు కొత్త పేరు గద్దర్ అవార్డులుగా పేరు మార్చారు. దీన్ని తోఫ్రాన్ అంటారు, తోఫ్రాన్ లిఫ్ట్ ఇరిగేషన్, హల్తీ వాగ్ ఇరిగేషన్ అన్న ఒకటే. తుఫాన్ లిఫ్ట్ ఇరిగేషన్ అన్న హల్తీ వాగ్ ఇరిగేషన్ తెలంగాణలో ఉంది. దీనికి గద్దర్ లిఫ్ట్ ఇరిగేషన్ పంపు హౌస్కి పేరు మార్చారు. గద్దర్ లిఫ్ట్ ఇరిగేషన్ పంపు హౌస్కి పేరు మార్చారు. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ తెలంగాణ సంబంధించి సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీగా పేరు మార్చారు. సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీగా పేరు మార్చారు నాన్న. And Dhyan Chand life time achievement award, Dhyan Chand life time achievement award క్రీడారంగంలో ఇస్తారు. దీనికి ఏమని పేరు మార్చారు లేటెస్ట్గా అంటే okay Arjuna life time achievement అవార్డుగా పేరు మార్చారు. అర్జున లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డుగా పేరు మార్చారు నాన్న. నెక్స్ట్ పాత పార్లమెంటు, పాత పార్లమెంటు కొత్త పేరు సంవిధాన్ సదాన్, సంవిధాన్ సదాన్ గుర్తుపెట్టుకోవాలి. సిగ్నేచర్ బ్రిడ్జ్, సిగ్నేచర్ బ్రిడ్జ్ ఏ ప్రాంతంలో ఉంది, ఏ రాష్ట్రంలో మనకు అవసరం లేదన్నా పాత పేర్లు కొత్త పేర్లు గుర్తుపెట్టుకోవాలి. సిగ్నేచర్ బ్రిడ్జ్ సుదర్శన సేతు అని గుర్తుపెట్టుకోవాలి, సుదర్శన సేతు. సబర్మతి ఘాట్ అటల్ ఘాట్గా పేరు మార్చారు. S fourteen S fourteen air డిఫెన్స్ని ఏమని పేరు మార్చారంటే సుదర్శన్ అని పేరు మార్చారు, సుదర్శన్. అండ్ ట్విట్టర్ కొత్త లోగో ఎక్స్గా పేరు మార్చారు, ఎక్స్. అండ్ ఫేస్బుక్ కొత్త పేరు మెటా, మెటా. దర్బార్ హాల్ ఇది చూడడం చాలా చాలా important. Darbar hall, Ashok hall the most important. ఇవి రాష్ట్రపతి భవనంలో ఉంటాయి, రాష్ట్రపతి భవనంలో ఉంటాయి. దర్బార్ హాల్ ఏమని పేరు మార్చారు? గణతంత్ర మండప, గణతంత్ర మండప. అశోక్ హాల్ని ఏమని పేరు మార్చారంటే అశోక్ మండప, అశోక్ మండప.
మరి హౌసింగ్ బ్లాక్, హౌసింగ్ బ్లాక్ అంటే లండన్లో ఉందనా? లండన్లో ఉంది. దీని కొత్త పేరు నూర్ ఇనయత్, నూర్ ఇనయత్ ఖాన్ హౌస్గా పేరు మార్చారు, నూర్ ఇనయత్ ఖాన్. సరై కాలే ఖాన్ కోడలి, సరై కాలే ఖాన్ కోడలి ఢిల్లీలో ఉంది నాన్న, ఢిల్లీలో. లేటెస్ట్గా మనకి గిరిజన నాయకుడు బిర్సా ముండా నూట పదిహేనవ జయంతి నవంబర్ పదిహేనవ తారీఖున జరిగింది కదా. ఈ సందర్భంగా ఢిల్లీలో ఉన్న సరాయ్ కాలే ఖాన్ కూడలికి ఏమని పేరు మార్చారంటే భగవాన్ బిర్సా ముండా చౌక్, భగవాన్ బిర్సా ముండా చౌక్గా పేరు మార్చారు. ఢిల్లీలో ఉందని గుర్తుపెట్టుకోవాలి. కామ్దార్ నగర్, కామ్దార్ నగర్ నుంగంబాకంలో ఉంది. నుంగంబాకం అంటే తమిళనాడుకి సంబంధించి, తమిళనాడుకి సంబంధించి ఒక సినీ గేయ, ఒక పాటల రచయిత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వీధిగా పేరు మార్చారు. ఆయన చనిపోయారు కదా, ఆయన పేరు మీద కామ్దార్ నగర్లో నివసించేవారు ఆయన. మరి ఏమని పేరు మార్చారు? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వీధిగా పేరు మార్చారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వీధి నుంగంబాకంలో ఉంది. తన పాత పేరు కామ్దార్ నగర్. నెక్స్ట్ నాన్న జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్, ఇది ఉత్తరాఖండ్లో ఉంటుంది. జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ మీకు తెలుసు, ఉత్తరాఖండ్ రాష్ట్రంలో టైగర్ ప్రాజెక్ట్ని ఏర్పాటు చేసిన తొలిసారిగా జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్లోనే. ఇలాంటి Jim Corbett national park Ramganga national park పేరు మార్చారు. ప్రస్తుతం ఇండియాలో నూట ఆరు జాతీయ పార్కులు ఉన్నాయి. నూట ఆరు జాతీయ పార్కులు. ప్రస్తుతం ఇండియాలో ఉన్న నూట ఆరు జాతీయ పార్కులు, యాభై ఆరు టైగర్ రిజర్వ్స్, ముప్పై మూడు ఎలిఫెంట్ రిజర్వ్స్, పద్దెనిమిది బయోస్పియర్స్. మరి అలహాబాద్కి ప్రయాగరాజ్ ఉత్తరప్రదేశ్లో ఉంది. ప్రయాగరాజ్ పేరు మారింది. Manduadih railway station, Manduadih railway station, Banaras railway station Madhya Pradesh, Banaras railway station Madhya Pradesh. State గుర్తుపెట్టుకున్న ప్రాబ్లం లేదు, పెట్టుకోకపోయినా ప్రాబ్లం లేదు, ఓకేనా. దండుపూర్ రైల్వే స్టేషన్ మా బారాహి స్టేషన్గా పేరు మార్చారు. మా బారాహి స్టేషన్ మధ్యప్రదేశ్లో ఉంది నాన్న. Patalpani railway station, Patalpani railway station and Tantia Bhil railway స్టేషన్గా పేరు మార్చారు. ఇది కూడా మధ్యప్రదేశ్. అండ్ హబీజ్ గంజ్, హబీజ్ గంజ్ రైల్వే స్టేషన్ కొత్త పేరు రాణి కమలాపాటి, రాణి కమలాపాటి రైల్వే స్టేషన్గా పేరు మారింది, మధ్యప్రదేశ్లో ఉంది నాన్న. Next one Kevadia railway station, Kevadia railway station, Ekta Nagar railway station Gujarat అని గుర్తుపెట్టుకోవాలి. Mughal Sarai railway station, Mughal Sarai railway station, Pandit Deen Dayal railway station Uttar Pradesh. Hubli railway station, Hubli railway స్టేషన్కి ఏమని పేరు మార్చారు అంటే శ్రీ సిద్ధరోధ స్వామి రైల్వే స్టేషన్, శ్రీ సిద్ధరోధ స్వామి రైల్వే స్టేషన్గా పేరు మార్చారు. Mumbai Church railway station, the most most important. ముంబైలో చర్చ్ రైల్వే స్టేషన్కి మనకి జాతీయ ఆదాయాన్ని అంచనా వేసిన ఒక వ్యక్తి మరియు ఆర్బీఐకి తొలి భారతీయ గవర్నర్ సిడి దేశ్ముఖ్, సిడి దేశ్ముఖ్ పేరు పెట్టారన్న సిడి దేశ్ముఖ్ రైల్వే స్టేషన్గా పేరు మార్చారని గుర్తుపెట్టుకోవాలి.
ముంబైలో ఉంది. Next one Yamuna express way. మరి యమునా ఎక్స్ప్రెస్ వేకి ఏమని పేరు మార్చారంటే అటల్ బిహారీ వాజ్పేయి ఎక్స్ప్రెస్ వే, ఉత్తరప్రదేశ్. రోహితంగ్ టన్నెల్ సొరంగము శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ టన్నెల్గా పేరు మార్చారు. మెయినపూరి సైనిక స్కూలు, మెయినపూరి సైనిక స్కూలు ఏమని పేరు పెట్టారంటే బిపిన్ రావత్ సైనిక స్కూలు, ఉత్తరప్రదేశ్. బిపిన్ రావత్ భారతదేశానికి first C D S, India first C D S. ఆయన ఇటీవల కాలంలో చనిపోయారు. ఆయన పేరు మీదుగా మనకి పేరు మార్చారు జనరల్ బిపిన్ రావత్ సైనిక స్కూల్. డ్రాగన్ ఫ్రూట్ ఇది గుజరాత్లో పిలుస్తారు. డ్రాగన్ ఫ్రూట్ అమ్మ కమలం పండుగ పేరు మార్చారు. కాండ్లా పోర్టు వాడ్రేవు, దీన్ దయాళ్ పోర్టు గుజరాత్లో ఉంది. ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పాత పేరు, కొత్త పేరేమో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జార్ఖండ్లో ఉందనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ అండమాన్ నికోబార్ దీవులో ఇరవై ఒక దీవులకు, ఓకే అండమాన్ నికోబార్ దీవులో ఇరవై ఒక దీవులకు పరమ వీరచక్ర పురస్కార గ్రహీత పేర్లను నే పరమ వీరచక్ర గ్రహీత పేర్లను నరేంద్ర మోడీ ప్రకటించారు. అండమాన్ నికోబార్ దీవులో ఇరవై ఒక దీవులకు పరమ వీరచక్ర అవార్డులు పొందిన గ్రహీతల పేర్లు పెట్టారు మోడీ గారు. మరి చిరుధాన్యాలు మిల్లెట్స్, చిరుధాన్యాల కొత్త పేరు centre for excellence, centre for excellence దీన్నే అన్నాశ్రీ అని పిలుస్తాము. మిల్లెట్స్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఏంటి? అండ్ ట్వంటీ ట్వంటీ త్రీని యుఎన్ఓ అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించింది. Budhni Nehru park, Budhni Nehru park Kartikeya Kartikeya Singh Chauhan పార్క్గా పేరు మార్చారు Madhya Pradesh. Sharjah cricket stadium west stand అంటారు, ఎక్కడంటే ఆస్ట్రేలియాలో ఉంది. దీనికి సచిన్ టెండూల్కర్ స్టాండ్గా పేరు మార్చారు, సచిన్ టెండూల్కర్ క్రికెట్ స్టేడియంగా పేరు మార్చారు. రాజ్పథ్ ఢిల్లీలో ఉందన్న రాజ్పథ్ కొత్త పేరు కర్తవ్య పథ్, కర్తవ్య పథ్గా పేరు మార్చారు. నెహ్రూ మ్యూజియం దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు లేటెస్ట్గా పేరు మార్చారు. గతంలో నెహ్రూ మ్యూజియం భారతదేశం తొలి ప్రధానమంత్రి నెహ్రూ పేరు మీదుగా ఒక మ్యూజియం ఏర్పాటు చేశారు. దాన్ని ఇటీవల కాలంలో ఏమని పేరు మార్చారంటే ప్రధానమంత్రుల మ్యూజియం, అంటే ప్రైమ్ మినిస్టర్స్ మ్యూజియంగా పేరు మార్చారు. అండ్ హరీష్ పార్క్, మరి హరీష్ పార్కు లిటిల్ ఇండియాగా పేరు మారింది, లిటిల్ ఇండియా ఇది ఆస్ట్రేలియాలో ఉంది. సిడ్నీ క్రికెట్ స్టేడియము ఏమని పేరు మార్చారంటే సచిన్ టెండూల్కర్ సచిన్ టెండూల్కర్ క్రికెట్ స్టేడియం ఇది ఆస్ట్రేలియాలో ఉంది. దౌలతాబాద్ కోట, దౌలతాబాద్ కోట అని ఏమని పేరు మార్చారంటే దేవగిరి కోట మహారాష్ట్రంలో ఉందని గుర్తుపెట్టుకోవాలి. And next one Chandigarh international airport, Chandigarh international ఎయిర్పోర్ట్కి షాహిద్ భగత్ సింగ్ ఎయిర్పోర్ట్, షాహిద్ భగత్ సింగ్ ఎయిర్పోర్ట్కి పేరు మార్చారు.
Navi Mumbai airport D B లేదా బీడీ పాటిల్ బీడీ పాటిల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చారు. మహారాష్ట్రంలో ఉందని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అయోధ్య ఎయిర్పోర్ట్. మరి అయోధ్య ఎయిర్పోర్ట్కి ఏమని పేరు మార్చారంటే పురుషోత్తం పురుషోత్తం శ్రీరామ్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చారు. పురుషోత్తం శ్రీరామ్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చారు. ఫిరోజ్ షా కోట్లా స్టేడియము ఫిరోజ్ షా కోట్లా స్టేడియము ఏమని మార్చారంటే Arun Jaitley cricket stadium Arun Jaitley cricket స్టేడియంగా పేరు మార్చారు. మోండేరా సర్దార్ పటేల్ క్రికెట్ స్టేడియం లేదా మోండేరా సర్దార్ వల్లభాయ్ పటేల్ క్రికెట్ స్టేడియం గుజరాత్ అహ్మదాబాద్లో ఉంది. ఇండియా లార్జెస్ట్ క్రికెట్ స్టేడియము ఏమని పేరు మార్చారు అంటే Narendra Modi cricket stadium Gujarat. Next one Eknath cricket stadium Eknath cricket stadium కొత్త పేరు అటల్ బిహారీ వాజ్పేయి స్టేడియం ఉత్తరప్రదేశ్లో ఉంది నాన్న. North Maharashtra university North Maharashtra university మరి ఏమని మార్చారంటే కవయిత్రి బహినిబాయ్ చౌదరి యూనివర్సిటీ కవయిత్రి Bahinibai Chaudhary university. Chhindwara university Chhindwara university ఏమని పేరు మారింది? Raja Shankar Shah university Raja Shankar Shah university. Next Allahabad state university Allahabad state university professor Rajendra Singh యూనివర్సిటీగా పేరు మార్చారు. Professor Rajendra Singh university. Aurangabad Nagar Sambhaji నగర్గా పేరు మార్చారు. అండ్ అహ్మద్ నగర్నే నెక్స్ట్ అహిల్యదేవి నగర్గా లేటెస్ట్గా పేరు మార్చారు. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అహ్మద్ నగర్కి అహిల్యదేవి నగర్. ఉస్మానాబాద్ ఉస్మానాబాదు దారాశివ్ నగర్గా పేరు మార్చారు. ఔరంగాబాద్ కానీ అహ్మద్ నగర్ కానీ ఉస్మానాబాద్ మహారాష్ట్రలో ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి, మహారాష్ట్ర. నెక్స్ట్ మనం గమనిస్తే శివపురి శివపురికి ఏమని పేరు మార్చారంటే కుందేశ్వరథం కుందేశ్వరథం మధ్యప్రదేశ్లో ఉంది. ఓసంగాబాద్ ఓసంగాబాద్ కొత్త పేరు ఏమని మార్చారంటే నర్మదాపురము, ఇది కూడా మధ్యప్రదేశ్. నగర్ బాబాయ్ నగర్ బాబాయ్కి కొత్త పేరు మఖాన్ నగర్ మఖాన్ నగర్. అండ్ ఇస్లాం నగర్కి కొత్త పేరు జగదీష్పూర్. శివపురి కానీ ఓసంగాబాద్ నగర్ బాబాయ్ ఇస్లాం నగర్ మధ్యప్రదేశ్ చెందినవి. మంకీ పాక్స్ మంకీ పాక్స్ కొత్త పేరు ఎంపాక్స్ నను. వందే భారత్ ట్రైన్ ఎయిటీన్గా పేరు మార్చారు. ఇవి ఫ్రెండ్స్ అంటే ఇవి మనకున్న కరెంట్ అఫైర్స్ పర్పస్లో స్పెషల్ వీడియో, చాలా చాలా ఇంపార్టెంట్ అవుతున్నాను. పోటీ పరీక్ష మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Okay, all the best.